అనకాపల్లి జిల్లా కేంద్రంలోని ఓపెన్ స్కూల్ కో-ఆర్డినేటర్ కుమార్ లంచం తీసుకుంటుండగా acb అధికారులు పట్టివేత. అనకాపల్లి జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో విచారిస్తున్న acb అధికారులు.
పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నారండి. అప్లై చేసుకుంటే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా కుమార్ గారు అని చెప్పి ఆయన అది ఇక్కడ ప్రాసెస్ చేయించి పైన అనుమతులు తెప్పించడానికి అని చెప్పి ఆయనకి 30,000 రూపాయలు లంచం అడిగారని చెప్పేసి ఆయన నిన్న కంప్లైంట్ చేయడం జరిగిందండి. కంప్లైంట్ చేసిన దాని మీద మా పై అధికారుల పర్మిషన్ తీసుకొని కేసు నమోదు చేశాము. ఈరోజు మధ్యాహ్నం ఆ కుమార్ గారు ఇక్కడ తన ఆఫీసులోనే ఆ కంప్లైంట్ దగ్గర నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకున్నారు. తీసుకున్న మీదట ఆయన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు దీని మీద ఇంకేమైనా అభియోగాలు ఉన్నాయండి కుమార్ మీద?
అవన్నీ దర్యాప్తులో భాగంగా తెలుస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా ప్రొసీడింగ్స్ అవి అవుతున్నాయి.
లంచం అమౌంట్ ఎంత తీసుకున్నారండి?
30,000 రూపాయలు.
సార్, ఎప్పుడు పే చేసింది దరఖాస్తు? ఎప్పుడు పెట్టారు?
అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
పట్టడం 37 అండి. లాస్ట్ మంత్ జూలైలో అప్లై చేశాను.
పట్టుకున్న ఎంప్లాయ్ పేరు?
ఓ కుమార్ అండి, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్.
కుమార్, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్.
ఇప్పుడు ఈ రెన్యువల్ చేసే టైంలో కూడా ఫామ్స్ ఇవ్వడం లేట్ చేస్తున్నారు, కార్యాలయాల చుట్టూ తిప్పుతున్నారని కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి.
వాటిని కూడా దర్యాప్తు చేస్తామండి. ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి చెప్పొచ్చు మాకు.